శ్రీ గురుభ్యో నమః. ఒకసారి మన సనాతన ధర్మంపై, వేదశాస్త్రంపై మక్కువ ఉన్న ఒక విదేశీయుడు paramacharya స్వామి వారిని దర్శించాలని కంచి మఠానికి వచ్చారు. అతను కొన్ని సందేహాలను అడగాలని అనుకున్నాడు. వెంటనే అతనికి స్వామివారి నుండి పిలుపు వచ్చింది. సమయం వృధా చేయకుండా తన సందేహాలను స్వామివారి ముందు ఉంచాడు. స్వామీజీ, నేను మీ సనాతన ధర్మం యొక్క అన్ని సిద్ధాంతాలను అర్థం చేసుకున్నాను. వాటిని గౌరవిస్తాను కూడా. కానీ ఈ ఒకే ఆత్మ పాపపుణ్యాల ఫలం వల్ల మళ్లీ జన్మించడం, కిందటి జన్మ కర్మఫలం ఈ జన్మకు రావడం అనే ఈ పునర్జన్మ సిద్ధాంతం నాకు అర్థం కావడం లేదు. మీరు ఈ విషయం నాకు చెప్పగలరా అని అడిగారు. ఎందుకంటే మా ధర్మం ప్రకారం ఈ జన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితం ఈ జన్మలోనే అనుభవిస్తాము. అంటే మేము నిజాయితీగా ఉంటే దేవుడు మాకు మంచి చేస్తాడు. కపటంతో ప్రవర్తిస్తే మాకు చెడు ఫలితాలను ఇస్తాడు అని చెప్పాడు. అప్పుడు స్వామివారు అతని దగ్గర కారు ఉన్నదా అని అడిగి, కాంచీపురం వెళ్ళి కొంత సమాచారం సేకరించగలవా అని అడిగారు. అతను వెంటనే ఒప్పుకున్నాడు. కానీ తన ప్రశ్నకు మహాస్వామివారు ఎందుకు వెంటనే సమాధానం చెప్పలేదు అని అనుకున్నాడు. సరే స్వామీజీ, ఏమి చేయమంటారో సెలవివ్వండి అని అడిగాడు. అందుకు మహాస్వామివారు, కాంచీపురంలోని ఒక పది ప్రసూతి వైద్యశాలలకు వెళ్ళు. అక్కడ గత రెండు రోజుల్లో పుట్టిన పిల్లల వివరాలు, వారి ఆరోగ్యము, తల్లిదండ్రుల పేర్లు, వారి స్థితి, వారి విద్యార్హతలు, పుట్టిన సమయం వంటివి తెలుసుకునిరా అని చెప్పారు. ఆ విదేశీయుడు సరే, ఇదేం పెద్ద పని కాదు కదా అని తన కారులో వెళ్ళిపోయాడు. సాయంత్రం లోపల కావలసిన వివరాలతో మహాస్వామివారి ముందుకు వచ్చాడు. ఆ వివరాలన్నీ స్వామివారికి చెప్పాడు. ఈ రెండు రోజుల్లో పది ఆసుపత్రులలో పదిహేను మంది పిల్లలు పుట్టారు. ఏడుగురు మగపిల్లలు, ఎనిమిది మంది ఆడపిల్లలు. వారిలో ముగ్గురికి పోషకాహార లోపం ఉంది. ఇద్దరు ధనికులైన తల్లిదండ్రులకు ప్రథమ సంతానము. వారు అత్యంత ఖరీదైన ఆసుపత్రుల్లో పుట్టారు. నలుగురు పిల్లలు రోజు కూలి చేసుకునే వారికి పుట్టారు. వారికి అప్పటికే పిల్లలు ఉన్నారు అని చెప్పుకొచ్చాడు. స్వామివారు అతన్ని చూసి కొన్ని ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. వీరు పుట్టిన ఈ రెండు రోజుల్లో వారు నిజాయితీగా ఉండటమో లేదా కపటబుద్ధితో ప్రవర్తించడమో చేశారని నువ్వు అనుకుంటున్నావా అని అడిగారు. లేదు, వారు కనీసం తమ తల్లిని కూడా గుర్తించలేని చంటి పిల్లలు. కాబట్టి జన్మలో వాడికి పాపము పుణ్యము అనేది ఏమీ లేదు అని చెప్పాడు. మహాస్వామివారు, మీ సిద్ధాంతం ప్రకారం ఈ పిల్లలందరూ ఏ పాపము పుణ్యము చేయలేదు కాబట్టి అందరూ ఒకేలాగా ఉండాలి. కానీ లేరు కదా. కొంతమంది ఆరోగ్యం బాగాలేదు, కొంతమంది ధనవంతుల పిల్లలు, కొంతమంది కూలీవాని పిల్లలు. ఒకే రోజు ఒకే అక్షాంశము రేఖాంశం ఒకే ఊర్లో పుట్టిన పిల్లలైనా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితిలో ఉన్నారు. ఇదే పునర్జన్మ సిద్ధాంతము. ఆ విదేశీయుడు ఈ మాటలు విని స్థాణువైపోయాడు. ఇక్కడే పునర్జన్మ సిద్ధాంతం నిజం అనేది తేటతెల్లమవుతోంది. ఈ పిల్లలందరూ వారి వారి పూర్వజన్మ పాపపుణ్యాల ఫలితంగానే ఈ జన్మలో పుట్టారు. జయ జయ శంకర హర హర శంకర.